ఈ మధ్య.
అది ఒకటేనండి. ముందుగే ఆహ్, తల్లిదండ్రులు ఏమనుకోవద్దు, ఆహ్, ఈ విధంగా అన్నానని.
ఉమ్,
పిల్లల్ని ఒక ఆహ్, ఒక వ్యాపార వస్తువుగా చూడడం మొదలుపెట్టారండి.
ఉమ్,
ఏంటంటే నా పిల్లడు tenth క్లాస్ అయిపోతే ఇంటర్మీడియట్, ఇంటర్మీడియట్ అయిపోతే ఇంజనీరింగ్, లేకపోతే అగ్రి ఏదో అయిపోద్ది.
ఉమ్, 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 పర్లేదు చెప్పండి.
ఇవన్నీ అయిపోయిన తర్వాత వాడి ద్వారా ఎంత సంపాదించవచ్చు, లేకపోతే ఈ విధంగా ఆశించవచ్చు, తను తను గొప్పగా తన పేరు ప్రత్యేక రావాలని కోరుకుంటాడు.
ఆ,
వీళ్ళంటే వీళ్ళ ఆలోచనలన్నీ కూడా వాళ్ళ మీద రుద్దడానికి ప్రయత్నం చేస్తుంటారు. అది ఎప్పుడు ఎక్కడైనా సరే చిన్నది పట్టా తప్పింది అనగానే ఆ ఫ్రస్ట్రేషన్ తట్టుకోలేరు.
ఆ, అదేంటి?
అందుకని పి- పిల్లల మీద ఇదవుతారు. కానీ అది చాలా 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 తప్పు. ఒక పేరెంట్గా నేను చెప్తున్నాను, ఎప్పుడూ కూడా పిల్లల భవిష్యత్తు నిర్ణయించడానికి మీరెవరు? సక్రమైన మార్గంలో సంస్కారం నేర్పేవా లేదా అది ఒకటే మీరు కాన్సన్ట్రేట్ చేయండి. ఈ చదువులు స- ఇవన్నీ కాదు మనకు కావాల్సింది. చదువు కన్నా ముఖ్యమైన సంస్కారం. మీరు సంస్కారయుతంగా పెంచండి, వాడు ఫెయిల్ అయినా సరే రేపు జీవితంలో సక్సెస్ అవుతాడు.
వా వా
అది గ్రహిస్తే చాలు, అంతకు మించి ఇంకా ఏమీ లేదు. ఇక మా నేనంతే, నేను మాత్రం అదే అభినందిస్తాను. ఎవరినైనా సరే ఫెయిల్ అయిపోయినా కూడా, ఫెయిల్ అనేది లేదండి పాదం పదం ఫెయిల్ అనేది లేదు, మరోసారి ప్రయత్నం చేయడానికి అవకాశం వచ్చిందని అంతే.
ఆ. ఎంత మంచి విలువైన మాట. Thank you so much గురుగారు. చాలా మంది పేరెంట్స్కి ఇది కనువిప్పు. లేడీస్ అండ్ జెంటల్మన్, వింటూ ఉండండి ninety point seven Big F M. Fail అని పిల్లల్ని తిట్టకండి ప్లీజ్. మీరు పిహెచ్డి చేశారు పచ్చిబూతుల్లో నాకు తెలుసు, బట్ తిట్టకండి. Thank you.